ఈరోజు పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై నాలుగు అంటే భోగి సంక్రాంతి కనుమ పదహారో తేదీకి మన పండగలు అయిపోయినాయి. పండగ అయిపోయిన తర్వాత మనకి కొరియర్ అన్న నిదానంగా పార్సిల్ తెచ్చాడు. అక్కో అన్న ఇంతకు ఏముందో మీకు తెలియదు కదా, చెప్తాలే పార్సిల్ చూపించిన తర్వాత. ఎందుకంటే ఆ పార్సిల్ మీద Nellore అని రాసున్నారంటే Nellore నుంచి సంక్రాంతి టైంలో మనకేం వస్తాయా? అత్తగారింటి నుంచి పండగ పచ్చలు వస్తాయి. ఏది మిస్ అయినా మిస్ కాకపోయినా నా వైఫ్ మీద ఇష్టంతో, అంటే నా మీద నా పిల్లకాయల మీద ఇష్టంతో ఖచ్చితంగా మా అత్త మామలు పండగ పచ్చలు పంపిస్తారబ్బా. పెద్ద డబ్బాలో పంపించారు, చూద్దాం కానీ అన్బాక్సింగ్ చేసి. చూశారు కదా, ఇదే పెద్ద డబ్బా. దీనేమో బొడవ ఎన్నెన్ని అప్పచ్చులు ఉన్నాయో అన్ని ఎప్పదీసి చూద్దాం కానివ్వండి. టకా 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 నా వైఫ్ చూసే ఎట్ట కట్ చేస్తుందో ఆనందంతో. అమ్మా వాళ్ళ ఇంటికాడ నుంచి వచ్చిన అప్పచ్చులు కదా. ఆ మొహం అయితే వీడియోలో చూపివద్దు అన్నదిగానే వాళ్ళ ఇంట్లో వాళ్ళ అప్పచ్చులు అమ్మో అవి అయితే చూపించమంటది. నేనేమో నవంబర్ కల్లా వెయిట్ తగ్గిపోదాం అనుకుంటున్నా, అంటే బరువు తగ్గిపోదాం అనుకుంటున్నా పది కేజీలు. ఈ లెక్కన డబ్బాలు గిబ్బాలు వస్తే బరువు తగ్గేదేమో గానే ఇంకో పది నెలలు పెంచుకొని ఇంకో పది నెలలు అంటే ఇరవై నెలల తర్వాత తగ్గేటట్టు నా పది కేజీలు. చూద్దాం ఏమున్నాయో ఇంతకీ డబ్బాల్లో. ఇదేంద్రా నాయన కోసే కొద్దీ ఇంకా నా తెగటం లేదా? ఏమున్నాయో డబ్బాల్లో, నాకైతే ఆత్రం పట్టిపోతుంది. మొత్తానికి టపా టపా ఇంచిపారనవుతుంది. ఓడెమ్మో బొడవా చూసా డబ్బా ఇంత పెద్దది, ఇప్ప తీసి చూద్దాం. తీయమ్మాయి. ఓయ్ ఓయ్ నా స్వామి రంగా, బాగా పార్సిల్ కట్టున్నారు స్వామి. లామినేషన్లు చేసే అప్పచ్చులతో పాటు మనకి ఇండియా నుంచి మిరపకాయలు కూడా తెప్పించారు. అయ్యో మంచి ఎండు మిరపకాయలు భలే రుచిగా ఉంటాయిలే, కారం ఉండబలే మన తిండిలోనా. ఇదిగో కారం పొడి కూడా వచ్చేసింది ఎండు మిరపకాయలతో పాటు. ఇంకా ఏం వచ్చినాయో ఇవన్నీ మంచి మంచి పార్సిల్ చేస్తున్నారు. కాకపోతే చల్లగా ఉన్నాయి అబ్బా, బయటంతా మంచు కురుస్తుంది ఎడ, దానికని చల్లగా ఉన్నాయి. ఊరిడెమ్మ బుడవ కారం వస్తుంది సమయం, నాకు భలే ఇష్టమా మురుకులు. ఉడెక్క అబ్బా నాయన ఏమున్నాయి మురుకులా? ఎడు చూసారా లడ్డులు లడ్డులు, అమ్మో లడ్లు. అదో ఇంకో ప్యాకెట్ మురుకులు ఉన్నాయి. ఓరి నాయన ఏమేంది తీసేస్తుంది, ఏంది ఇది? పప్పు చెక్కలు, పప్పు చెక్కలు, అబ్బా పప్పు చెక్కలు. ఇంకా కారం పొడి, ఎక్స్ట్రా కారం పొడి. అసలు సిసలైన నిప్పట్లు, పండక్కొచ్చిన నిప్పట్లు, బెల్లం నిప్పట్లు. అయ్యయ్యా బెల్లం అరిసెలు అంటారా మీరా, అదే నిప్పట్లు టకా టకా వచ్చేసి ఇట్టా కవర్లలో నీట్గా పార్సిల్ చేసుకొని అన్ని ఇప్పదీసి తినాల్సిందే. మురుకులు నాకెంతో ఇష్టమైనవి. ఇంకేమున్నాయా లడ్లు, ఇందాక చెప్పిలా అయ్యే లడ్లు, మన ఇండియా లడ్లు, ఇంటికాడ చేసిన లడ్లు. ఇంకా నిప్పట్లు, నిప్పట్ల ప్యాకెట్లు ఎక్కువ ఉన్నాయి. కారాసు, మీరు బూందీ అంటారా, మేమైతే కారాసు అంటాంలే. అబ్బో సూపర్ ఇష్టం నాకు ఇది. ఇంకపోతే ఈ ప్యాకెట్లలో ఏదేదో ఉన్నాయి, పచ్చళ్ళు ఉన్నట్టున్నాయి చూడబోతే ఎప్పదీసి చూద్దాం. ఓడెమ్మ బొడవ మా ఇంట్లో ఇంకా రెండు వేల ఇరవై నాలుగు క్యాలెండర్ లేదు, అది కూడా పంపించేశారు. అన్ని పండగలు గిండగలు అన్నీ చూసుకోవచ్చు అబ్బా. రావు కాలంలో తిథులు గిదులు అన్నీ ఉన్నాయి అబ్బా. ఇప్పదీసి చూద్దాం ఇది కూడా. ఏదే వెనక్కి తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు.
చూసా, వినాయకుడితో క్యాలెండర్ మొదలైంది. అబ్బో జనవరి ఇరవై నాలుగు, అబ్బా Nellore నుంచి వచ్చింది. అబ్బా చూడండి, మీరు కూడా కావాల్సి వస్తే Nellore శెట్టిగుంట రోడ్ నుంచి వచ్చింది. ఎవరో వీళ్ళు, శ్రీ తిరుమల ఆగ్రో ఏజెన్సీస్ అంట. వీళ్ళ క్యాలెండరు వాళ్ళు ప్రింట్ చేసింది మన దాంట్లో ఉన్నాయి దీంట్లో. ఇంకేడ ఒక్క డబ్బా ఉంది, ఇదేందో నాకు తెలియటం. గాజులు నా పిల్లకాయలకి నా వైఫ్కి వాళ్ళకి కావాల్సిన ఫ్యాన్సీ ఐటెంలు గాజులు ఇవి కూడా పంపించేశారు. మొత్తానికి ఇయే పార్సిల్ చిన్నదో పెద్దదో మనకు అనవసరం, కానీ వచ్చిన ఐటమ్స్ అయితే Nellore నుంచి, అది అత్తోళ్ళ ఇంటికాడ నుంచి భయంకరంగా లడ్లు గిడ్లు, అబ్బా మురుకులు చూడండి మీరే ఎన్ని రకాలుగా ఉన్నాయో. ఏడేమో పచ్చళ్ళు, రెండు రకాల పచ్చళ్ళు ఉన్నాయి, ఏం పచ్చళ్ళు పైన రాయలేదు. ఏడు చూస్తే గాజులు, నా పిల్లకాయలకి నా వైఫ్కి వాళ్ళకి గాజులు. ఏడు నిప్పట్లు, పెద్ద నిప్పట్లు, ఇట పెద్ద నిప్పట్లు, ఇంకా చిన్న నిప్పట్లు కూడా ఉన్నాయి. అదే బెల్ల పరుసులు. ఇకపోతే మురుకులు, కారము, ఇకపోతే ఏడ ఎండు మిరపకాయలు అవి కూడా పంపించారు. అబ్బా కారానికి ఏడు అంగళ్ళల్లో కొంటే కారం పెద్ద గొప్పగా ఉండదు అనేసే మనకి నోటికి దిట్టంగా కారం తగలాలని ఈ కారం కూడా పంపించారు. ఎండు మిరపకాయలతో పాటు మురుకులు, అబ్బా పెద్ద అరిసెలు, ఏడపోతే కారాసు, ఇంకా పప్పు చెక్కలే పప్పు చెక్కలు ఏడు రెండు ప్యాకెట్లు ఉన్నాయి అబ్బా పప్పు చెక్కల. దాంతోపాటు ఇదిగో వడల ఏంది మీరేమంటారో నాకు తెలీదు, సజ్జోడలు అంటాం మేము. ఆ వడలు కూడా వచ్చినాయి, కొబ్బరి వడలో సజ్జోడలో ఎప్పదీసి తినిన తర్వాత చెప్తాను. ఇంకా పోతే ఏడ మురుకులు, ఇంకా అమూల్యమైన లడ్లు అదిరిపోయిలా. సరేగానే ఇవన్నీ ఆరగించాలంటే నా పిల్లకాయలు వాళ్ళు వాళ్ళు వచ్చిన తర్వాత కలిసి తింటే సూపర్గా ఉంటుంది. కానీ ఈ లోపల నా వైఫ్ ఏం చేస్తుంది తెలుసా, ఆ గాజుల డబ్బాలలో అవి ఓపెన్ చేసి చూసుకుంటుంది. అమ్మాయిలు వాళ్ళకి ఇష్టమైన గాజులు బొట్లు అయ్యే కదా, చూద్దాం ఏమున్నాయో. ఇంకపోతే ఈ సన్న డబ్బాలో ఇదిగో ఎప్పదీసిన తర్వాత ఈ డబ్బాలో గాజులు, ఏందో రబ్బర్ బ్యాండ్లు ఏందేందో ఉన్నాయి, పూసలు గీసలు అన్నీ ఉన్నాయి. మొత్తానికి ఇది ఏడైతే రబ్బర్ బ్యాండ్లు నా వైఫ్ తట్టుకోలేక ఓపెన్ చేసి పారలోకింది. నేనైతే నా పిల్లకాయలు వచ్చేవరకు కాసుకో ఉంటున్నా, ఈ లడ్లు గిడ్లు అన్నీ చూసుకుంటా, వాళ్ళు వచ్చిన తర్వాత అన్నీ తింటా. దానికి అప్పుడు దాకా మీరైతే నెక్స్ట్ వీడియో కోసం కాసుకో ఉండాల్సిందే. ఉంటాం, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం.